ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్మెంట్ రెండేళ్లు రద్దు చేస్తూ అధికారిక ప్రకటన రావడమే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, ఉద్యోగ విరమణ వయసు అని చెప్పి. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి పదవీ విరమణ వయసుపై మనకి ఈరోజు ఒక అధికారిక ప్రకటన అయితే వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, పొరుగు సేవలు ఆపాస్క్ ఉద్యోగులు, సిబ్బంది, ఎన్ఆర్ఎంలకు ఉద్యోగ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంపు వర్తించదని, ముఖ్యంగా వీరికి అరవై రెండేళ్ళు మనకి ఉండదని చెప్పి ఒక అధికారిక ప్రకటన చూస్తూ ఉన్నాం. సో ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో తమకు పెంపును వర్తింప చేయాలి అని చెప్పి ఆయా ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడమే జరిగింది. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా జీవో నెంబర్ పదహైదుకు సంబంధించి నగరపాలక సంస్థల్లో పొరుగు సేవల ఉద్యోగులకు వర్తించదని చెప్పి ఆ శాఖ కమిషనర్ సంపత్ కుమార్ పేర్కొనడమే జరిగింది. సో మొత్తంగా ఈ ఉద్యోగులకైతే నిరాశ మిగిలింది. ముఖ్యంగా పదవీ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలు అయితే వీరికైతే ఉండదు ఫ్రెండ్స్, కేవలం అరవై సంవత్సరాలుగానే ఉంటుంది. సో ముఖ్యంగా వీరికి రెండు రెండేళ్ళు మనకి రద్దు కావడమే జరిగింది. సో మొత్తంగా ఇది దీనికి సంబంధించిన పూర్తి న్యూస్. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఇప్పటికే మనకి మ్యాచింగ్ గ్రాంటు పన్నెండు నెలల బకాయిలు చెల్లించింది. ముఖ్యంగా డిఏ మనకి సంబంధించి కూడా రావాల్సి ఉందని చెప్పి సమాచారం చూస్తున్నాం.